కోల్కతాలో వైద్యురాలుపై అత్యాచార ఘటనను ఖండిస్తూ జగిత్యాలలో ఓపీ సేవలు బంద్ చేసి నిరసన చేపట్టిన జగిత్యాల వైద్యులు తహసీల్ చౌరస్తా నుండి ర్యాలీగా కలెక్టరేట్ వరకు వెళ్లి ర్యాలీ నిర్వహించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలను పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైద్యులతో కలిసి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సైతం ర్యాలీలో పాల్గొన్నారు.
ఎమర్జెన్సీగా లేదు అని అనిపించిన వాటికి ఈరోజు చూడరు. ఎమర్జెన్సీ ఉన్నది ఏదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ఎమర్జెన్సీ అనిపిస్తే మాత్రం హాస్పిటల్స్ ఎమర్జెన్సీ కేసెస్ చూస్తాయి. ఇక్కడ బంద్ అంటే పూర్తిగా షట్ డౌన్ అయినట్టు లేకపోతే కాదు. ఐఎమ్ ఎందుకంటే మళ్ళీ రాంగ్ ఇన్ఫర్మేషన్ పోదనే దృష్టిలో చెప్తున్నాను. ఏదైనా ఎమర్జెన్సీ అనిపిస్తే ఎమర్జెన్సీ సేవలకి మేము స్వీకరిస్తున్నాము. ఓన్లీ ఎలెక్టివ్స్ ఏదైతే నాన్ ఎమర్జెన్సీస్ ఉంటాయో, ఈ రోజు కాకపోయినా రేపు రావచ్చు అనేవి ఉంటాయో, అట్లాంటి వాటిని మాత్రం వీలైతే మండే రండి. ఎమర్జెన్సీ అని మీకు అనిపించిన ఏదైనా సరే త్వరితగతిన మీరు డాక్టర్స్ సంప్రదించవచ్చు.